ఏముందిరా ఈ లోకానా, ఏముందిరా ఈ జీవానా, ఏముందిరా ఈ లోకానా, ఏముందిరా ఈ జీవానా. ఒంటరిగానే వస్తివి ఒంటరిగానే పోతావురా, ఒంటరిగానే వస్తివి ఒంటరిగానే పోతావురా. ఎంత కాలమున్నా ఎన్ని రోజులున్నా ఈ లోకం నీది కాదురా, నీ స్థలమే వేరురా. ఈ లోకం నీది కాదురా, నీ స్థలమే వేరురా. ఏముందిరా ఈ లోకానా, ఏముందిరా ఈ జీవానా.
ఇప్పుడు మీకు అర్థం కావాలి సువార్త ఎందుకు వినాలి, సువార్త ప్రకారం ఎందుకు జీవించాలి. సువార్త ప్రకారం మనం జీవించగలిగితే ప్రియమైన దేవుని వారలారా, ఎందుకు ఈ భూమి మీద ఉన్న మన జీవితాలు సుఖంగా, సంతోషంగా, క్షేమంగా ఉంటాయి. నిజమే. ఎందుకంటే ఈ సమస్యలను జయిస్తాం కదా, ఈ సమస్యల్లో పడిపోకుండా బ్రతుకుతాం కదా. ఒక కుమార్తె చక్కని కుమార్తెగా, ఒక కుమారుడు ఒక చక్కని కుమారుడుగా, ఒక తల్లి తండ్రి ఇదిగో చక్కని బాధ్యత కలిగిన తల్లిదండ్రులుగా ఒక కుటుంబం ఉన్నప్పుడు ఎంత అందమైన కుటుంబంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. సువార్త వలన కలుగుతున్న ప్రయోజనం మీకు అర్థం కావాలి ప్రేమ దేవుని వల్ల. ఇక ఇలా బ్రతికినటువంటి ఈ కుటుంబం Christ త్యాగాన్ని అర్థం చేసుకుని, ఆయన ప్రాణత్యాగాన్ని అర్థం చేసుకుని, ఆయన ఈ భూమి మీదకి రావడం వెనుకున్న సంకల్పాన్ని అర్థం చేసుకుని, ఆయన సిలువలో మరణించడం వెనుక, ఆయన రక్తాన్ని చిందించడం వెనుకున్నటువంటి సంకల్పాన్ని అర్థం చేసుకుని, ఆయన తిరిగి లేవటం వెనుకున్నటువంటి రుజువులను అర్థం చేసుకుని ఇదిగో జాగ్రత్త పడటం వలన ఈ భూమి మీద ఉన్న జీవితమే చక్కగా మారడం కాదు, తర్వాత మరణం తర్వాత ఉన్నటువంటి శాశ్వతమైన జీవితంలో సదాకాలం ప్రభు పాదాల చెంతకి వెళ్ళిపోతాం. ఎంతకంటే ఏం కావాలి చెప్పండి ప్రేమ దేవుని వల్ల.
ఒకే ఒక్క బ్రతుకురా, ఒకే ఒక్క బ్రతుకురా, అది చిన్న బుడగరా, ఈ జీవిత యాత్రలో నువ్వే పరదేశిరా. ఒకే ఒక్క బ్రతుకురా, అది చిన్న బుడగరా, ఈ జీవిత యాత్రలో నువ్వే పరదేశిరా.